శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కలిసి ఉన్న వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా పరిగణిస్తారు. శరీరానికి జబ్బులు వచ్చినట్లే మనస్సుకు జబ్బులొస్తాయి. వీటిని సకాలంలో గుర్తించి వైద్య చికిత్సలు పొందటం ముఖ్యం. సమాజంలో మానసిక ఆరోగ్యం పట్ల, మానసిక వ్యాధుల పట్ల తగినంత అవగాహన లేదని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏంటి? దీని పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆధునిక జీవన విధానం మనుషులపై తీవ్రమైన ప్రభావం చూపిస్తోంది. శారీరక అనారోగ్యాలతో పాటు మానసిక వ్యాధులను కలిగిస్తుంది. చెప్పుకోలేని మనోవేదనతో ప్రపంచవ్యాప్తంగా చాలామంది కుంగిపోతున్నారు. అయితే దీనిపై అవగాహన పెంచేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రయత్నిస్తోంది. మానసిక సమస్యలున్నవారికి జీవితంపై అవగాహన కల్పించేందుకు ప్రయత్నం చేస్తోంది. జీవితంలో ఎన్ని సమస్యలొచ్చినా ఆత్మహత్య పరిష్కారం కాదు. అయితే మానసికంగా దృఢంగా తయారవడం వల్ల సమస్యను సులభంగా అధిగమించవచ్చని మానసిక విశ్లేషకులు చెబుతున్నారు.
మానసిక ఆరోగ్యంలో ఇంపార్టెంట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏవైతే సైకాట్రిక్ ఇల్నెసెస్ అనేవి ఏవైతే ఉంటాయో, మానసిక జబ్బులు ఏవైతే ఉంటాయో, ఇవి మనకి బ్రెయిన్కి సంబంధించినటువంటి జబ్బులు మాత్రమే. ఓకే. అయితే ఈ బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు ఎందుకు వస్తాయి అనేది ఆలోచిస్తే కనుక దీంట్లో మూడు రకాల ఆలోచనలు ఉన్నాయి. ఒకటి జన్యుపరంగా, అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా మానసిక రుగ్మతలు అనేవి ఉంటే కనుక అవి తర వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ తరాల వాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉండొచ్చు. రెండోది వాతావరణం ఇన్ఫ్లుయెన్స్, అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటాం. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం మూలాన, అంటే మనకి సామాజిక స్ట్రెస్ అవ్వచ్చు, లేకపోతే ఇంటి పరంగా వాతావరణంలో స్ట్రెస్ అవ్వచ్చు, అంటే తల్లిదండ్రులు పోట్లాడుకుంటున్నారనో, లేకపోతే వాళ్ళకి మానసిక అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇంట్లో చాలా ఇబ్బందిగా నడుస్తుందనో, ఓకే, ఇలాంటివి ఏవైనా అవ్వచ్చు. అంటే వాతావరణంలో మార్పు, అంటే సరైన సపోర్ట్ సిస్టమ్స్ అంటాం, అంటే ఫ్రెండ్షిప్స్ అవ్వచ్చు, లేకపోతే తల్లిదండ్రుల ప్రేమ అవ్వచ్చు, ఓకే, లేకపోతే టీచర్స్ గురువుల ఆదర్శం అవ్వచ్చు. ఇలా అన్ని విధాలుగా మనకి వాతావరణం నుంచి సపోర్ట్ అనేది ఉండాలి. ప్లస్ వాతావరణంలో ఇబ్బందులు అంటే స్ట్రెస్ అనేది ఉండదు. ఈ మల్టిపుల్ కారణాల వల్ల, అంటే స్ట్రెస్ అనేది ఒక కారణం అవ్వచ్చు, ప్లస్ జన్యుపరంగా కొంత వాళ్ళకి అనారోగ్యం వచ్చే ఛాన్స్ అనేది ఉండొచ్చు. ఈ రెండింటి మూలాన కలుపుకొని సైకోసోషల్ ఫ్యాక్టర్స్, ఇంకా మూడో రకమైనవి ఏవైతే ఉంటాయో సోషల్ ఫ్యాక్టర్స్ అంటాం. అంటే మనకి సంఘంలో వచ్చేటువంటి ఒక ఒత్తిడి, జన్యుపరంగా అవ్వచ్చు, మనకు వాతావరణంలో ఉండే మార్పుల వల్ల అవ్వచ్చు, సంఘం వల్ల అవ్వచ్చు, ఇలా అన్ని కారణాల వల్ల మానసిక ఇబ్బందులు అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఆధునిక జీవన విధానంలో జీవితం మరీ ఫాస్ట్గా తయారైంది. ఉదయం లేచిన దగ్గర్నుంచి మళ్లీ రాత్రి పడుకునే వరకు కాలంతో పాటు పరుగులు తీయాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో మానసికంగా చాలామంది తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. అలాగే కొంతమందిలో తీవ్రమైన శారీరక అనారోగ్య సమస్యలు కూడా మానసిక ఒత్తిడికి దారితీస్తున్నాయి. వీటితో పాటు జీవితంలో కుటుంబ సభ్యుల వల్లో, ఇరుగుపొరుగుల వల్లో కలహాల కారణంగానూ మానసికంగా కుంగుబాటుకు గురవుతున్నారు. దీంతో బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏటా 8 లక్షల మంది మనస్తాపంతో కుంగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ మానసిక సమస్యలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. Depression, anxiety, anxiety neurosis, bipolar disorder, schizophrenia, insomnia, superiority complex, illusion, addiction లాంటి మానసిక వ్యాధులు తీవ్రంగా వేధిస్తున్నాయి. మనసే మనిషిని నిర్దేశిస్తుంది. మనసనేది కనిపించకపోయినా దాని మూల కేంద్రం మెదడే. ఇలాంటి కీలకమైన మెదడును ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇతర శారీరక అవయవాలతో పాటు మానసిక ఆరోగ్యం సంతృప్తికరంగా ఉండేలా చూసుకోవాలి.
ఈ మానసిక జబ్బులు అనేవి ఏ వయసులో అయినా రావచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ దాకా రావచ్చు. చిన్నపిల్లల్లో సర్వసాధారణంగా ADHD అని అవ్వచ్చు, లేకపోతే చదువులు వాళ్ళు బాగా లోపంలో ఉన్నారని అనొచ్చు, స్కూల్కి కరెక్ట్గా వెళ్ళట్లేదు, స్కూల్ రెఫ్యూజల్ అని అనొచ్చు. దాని తర్వాత చిన్నపిల్లల్లో డిప్రెషన్ అవ్వచ్చు. కొన్ని చోట్ల డిప్రెషన్ కాకుండా వాళ్ళకి చిన్నపిల్లల్లో డిప్రెషన్ అనేది వేరే వేరేగా కనిపిస్తుంది. అంటే ఫిజికల్ సిమ్టమ్స్ లాగా, కడుపు నొప్పుల్లాగా, లేకపోతే ఆయాసం ఉందనో, తలకాయ నొప్పులు ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉండొచ్చు. ఇలా చిన్నపిల్లల్లో. పెద్దవాళ్ళలోకి వచ్చేటప్పటికి, యుక్త వయసులో వచ్చేటప్పటికి మోస్ట్ కామన్గా మనం సైకాట్రిక్ డిజార్డర్స్ మ్యాక్సిమంగా కనిపించేది ఈ వయసులోనే కనిపిస్తాయి. ఇవి ఏవైతే ఉన్నాయో వాటిలో స్కిజోఫ్రీనియా అని, బైపోలార్ డిజార్డర్ అని, తర్వాత యాంగ్జైటీ డిజార్డర్స్లు, different types of anxiety disorders అని, పానిక్ డిజార్డర్ అని, ఆబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అని, ఇట్లా మళ్ళీ పలు రకాల డిజార్డర్స్ ఉన్నాయి. ఈ వయసులోనే అడిక్షన్ డిజార్డర్స్ అంటే ఏంటి, మత్తు పదార్థాలను సేవన అవ్వచ్చు, ఆల్కహాల్ అవ్వచ్చు, స్మోకింగ్ అవ్వచ్చు, అడిక్షన్కి అలవాటు పడే ఛాన్సెస్ కూడా ఈ వయసులో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. మతిమరుపుతో సంబంధించినటువంటి బిహేవియరల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి చాలామందికి. So dementia related problems, depression ఇవి చాలా కామన్గా ఓల్డ్ ఏజ్లో కనిపిస్తుంటాయి. కానీ మానసిక రుగ్మతలకి కౌన్సిలింగ్ చేయడానికి మటు క్లినికల్ సైకాలజిస్ట్ అనే వాళ్ళు ఉంటారు, ట్రీట్మెంట్ ఇవ్వడానికి సైకాట్రిస్ట్ అనేవాళ్ళు ఉంటారు. సో ఎప్పుడైనా సరే ఒక మానసిక రుగ్మత వచ్చింది అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా జన్యుపరంగా మానసిక ఇబ్బందులు రావడానికి వాతావరణం కూడా కారణం అవ్వచ్చు, సాంఘిక కారణాలు కూడా ఉండొచ్చు. సో ఒకసారి మందులతోటి మళ్ళీ న్యూరో ట్రాన్స్మిటర్ ఇంబ్యాలెన్స్ని సరిచేసిన తర్వాత కూడా కౌన్సిలింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అంటే ఫ్యామిలీని ఎలా ఈ ఇల్నెస్ నుంచి ఎదుర్కోవాలి, మనం దీని నుంచి ఎట్లా ముందరికి వెళ్ళాలి, పేషెంట్ కూడా తన లైఫ్ మళ్ళీ నార్మల్కి వెనక్కి వెళ్ళడానికి తోడ్పడడానికి కౌన్సిలర్స్ అనేవాళ్ళు చాలా ఉపయోగపడుతూ ఉంటారు. సో ఈ రెండు వికాలుగా అంటే మెడిసిన్స్ తోటి, కౌన్సిలింగ్ తోటి రెండు కలిపి మానసిక రుగ్మతల్ని ఎఫెక్టివ్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
మనోవేదనకు కారణాలు అనేకం ఉంటాయి.
ఒక్కో వ్యక్తిలో ఒక్కో కారణం ఉండొచ్చు. అయితే జీవితంలో ఎదుర్కొన్న సమస్యను పరిష్కరించుకోగలిగితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. దీంతో శారీరకంగానూ దృఢంగానూ తయారవుతారు. శారీరక ఆరోగ్య సమస్యల మాదిరిగానే మానసిక వ్యాధులు కూడా ముందస్తుగానే గుర్తిస్తే చికిత్స చేయడం సులభమే. చాలా మానసిక రోగాలకు ప్రస్తుతం చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. మానసిక రోగాలకు సరైన మందులు కూడా లభిస్తున్నాయి. వైద్యుల సలహాలు, సూచనల మేరకు వీటిని వాడుకోవాలి. మానసిక రోగులకు మందులతో పాటు మనోవేదన తగ్గించే చేయూత, ఆత్మీయత అవసరం. అందువల్ల ఆయా వ్యాధి లక్షణాలను, స్థాయిలను అనుసరించి ముందుగా కౌన్సెలింగ్ నిర్వహిస్తారు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. జీవితంలో గెలవాలన్న తపనను అలవాటు చేసుకోవాలి. చిన్న చిన్న సమస్యలను మనసులో పెట్టుకోకుండా జాగ్రత్త పడాలి. ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోని వారే జీవితంలో గెలవగలరు. దీన్ని గుర్తుపెట్టుకుంటే ఎలాంటి మానసిక రోగాలు దగ్గరికి రావు.
మానసిక జబ్బుల పట్ల ప్రజల్లో అవగాహన పెంచేందుకు మానసిక వైద్య నిపుణులు ప్రజా చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శారీరక ఆరోగ్యంతో సమానంగా మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఒత్తిడి తొలగించే ధ్యానం, ప్రకృతిలో విహారం, నచ్చిన పాటలు వినడం లాంటివి మీకు స్వాంతనను అందించే అలవాట్లను అలవర్చుకోవాలి. అప్పుడే ప్రశాంతంగా జీవించవచ్చు.